Hi friends, welcome to Aruna Krishnan tips. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రథసప్తమైన మరుసటి రోజు అంటే సాటర్డే రోజున వ్లాగు. ఆ రోజు మేము వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటాం అనమాట. కొన్ని రకాల నైవేద్యాలు తయారు చేసి అలాగే వాటర్లో ఆయిల్ వేసి దీపాలు వెలిగిస్తాము. మేము చేసే ఈ పూజ ఏంటి, ఎప్పుడెప్పుడు ఈ పూజ చేసుకుంటాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సాటర్డే రోజున మార్నింగే నిద్రలేచి తల స్నానం చేసేసి వంటలు ప్రిపేర్ చేద్దాము నైవేద్యాలు అని చెప్పి నేనైతే రెడీ అవుతున్నాను. ముందుగా అయితే పరవాన్నం ప్రిపేర్ చేద్దాము అని చెప్పి స్టవ్ మీద అయితే పాలు పెట్టుకుంటున్నాను. అంటే నేను ఇంకా వాటర్ ఏమి వేయను, డైరెక్ట్గా ఎక్కువ అన్ని పాలు వేసి పరవాన్నం అయితే రెడీ చేస్తాను. అలాగే నేను శుక్రవారం పరవాన్నం వండాను, మళ్ళీ సండే రోజు వండాలి అని చెప్పి కొంచెం పరవాన్నం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే గారెల కోసం అయితే ముందు రోజు నైటే నేను మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు పాలు మరిగాయండి. పాలు మరిగిన తర్వాత దేవుడి నైవేద్యం కోసం అని చెప్పి ఒక గ్లాస్లోకి కొన్ని పాలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా పరవానానికి పెట్టిన పాల్లోనే కొన్ని పాలు నైవేద్యానికి తీసుకుంటున్నాను. మనం దేవుడికి నైవేద్యం పెట్టాలి అంటే పచ్చిపాలు పెట్టకూడదంటండి. కాసి చల్లార్చిన పాలల్లో ఇలాచీ పౌడర్ కానీ లేదంటే తేనె కానీ కలిపి నైవేద్యం అయితే పెట్టాలంట. అలాగే పాలు మరిగిన తర్వాత కొంచెం బియ్యం వేసేసాను. ఇప్పుడైతే మళ్ళీ కుక్కర్ పెడుతున్నానండి. ఇది అత్యవసర అన్నం రెడీ చేద్దాము అని చెప్పి బియ్యం అలాగే పెసరపప్పు కలిపి కడిగి పెట్టేసి కుక్కర్లో పెట్టాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం రోజున మేము అన్నం కూడా నైవేద్యంగా పెడతామండి. ఈ అన్నం నైవేద్యం అయితే అందరూ పెట్టరనమాట. కొంచెం మంది ఆనవాయితీని బట్టి పెడుతూ ఉంటారు. మేమైతే పెడతాము. కొంచెం మంది అయితే ఇంకా పరవాన్నం, గారెలు, అప్పాలు చేసేసి అయితే నైవేద్యం పెడుతూ ఉంటారు. పాలల్లో వేసిన బియ్యం బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని గరిటె పెట్టి అలా తిప్పుతూ ఉంటే మనకి బెల్లం అనేది కరిగిపోతుందండి. మనం బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆన్లో ఉంచామనుకోండి, ఒక్కొక్కసారి పాలు విరిగిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేనైతే చిన్న కడాయి పెట్టుకొని కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా ఆవు నెయ్యిలో వేయించి ఆ పరవాన్నంలో వేస్తాను. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేస్తాను. అలాగే చిన్న కడాయి చూసారు కదా, మా ఇంటి దగ్గర జరిగే మధురవాడ సంతలో తీసుకున్నానండి. అలా చిన్న చిన్నవి ఏవైనా వేయించుకుని వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇంకా పరవాన్నం రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చింతపండు నానబెట్టానండి. అది పచ్చి పులుసు కోసం, అంటే రైస్లో పచ్చి పులుసు వేసి నైవేద్యం పెట్టాలి. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నాను. గారెల పిండి అయితే గ్రైండర్లో వేసేసాను, అదైతే నలిగిపోయింది. ఇంకొక వైపు ఇలాంటి చిన్న జాలి ఒకటి పెట్టుకొని స్టవ్ మీద వంకాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కాలుస్తున్నానండి. అది పచ్చి పులుసు కోసం అనమాట. అంటే పచ్చి పులుసు ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను అయితే ప్రాసెస్ ఏమీ చూపించడం లేదు. ఇంకో నెక్స్ట్ టైం ఇంకొకసారి ఎప్పుడైనా పచ్చి పులుసు చేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పచ్చి పులుసు చేయడం చూపిస్తే పూజకి లేట్ అయిపోతుంది కదా అని అని చెప్పి నేనైతే ఇంకా ప్రాసెస్ ఏమీ చూపించడం లేదు.
అలాగే ఇప్పుడైతే ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీంట్లో గారెలు వేస్తున్నాను. ఇంట్లో ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు గారెలు నైవేద్యం పెట్టాలి అంటే ఎక్కువగా మా వారు వేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను గారెలు వేస్తే అవి వంకర టింకరగా వచ్చేస్తాయి అనమాట. మా వారైతే చాలా నీట్గా రౌండ్గా చాలా బాగా వేస్తారు. నేను ఎన్ని వంటలైనా ప్రిపేర్ చేస్తాను కానీ గారెలు మాత్రం అసలు నాకు వంకర లేకుండా రావు. కానీ ఈసారి ఏంటంటే చాలా బాగా వచ్చాయండి గారెలు. ఎందుకంటే పిండి కన్సిస్టెన్సీ అనేది బాగా కుదిరింది. మరీ పలచగా అయిపోలేదు, అలాగని మరీ గట్టిగా కూడా లేదండి. బాగుంది, గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. అంటే ఇంకా మా వారు వేయడానికి ఇప్పుడు మా వారైతే మా ఊరు వెళ్ళారనమాట. అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఈ సాటర్డే పూజ ఇంట్లో చేసుకుంటున్నారు. మా వారైతే పూజ అక్కడ చేసుకుంటాను అన్నారు. ఇంకా నేను మా చిన్నోడు అయితే ఇంక ఇంట్లో పూజ చేసేసుకుంటున్నాము. ఆ నెక్స్ట్ వీక్ అయితే మళ్ళీ నాకు ఇంట్లో కుదరదు కదా అని చెప్పి ఈ వారమే నేనైతే పూజ చేసేసుకుంటున్నానండి. అలాగే గారెలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే అప్పాలు పాలకాయలు వేస్తున్నాను. ఈ అప్పాలు పాలకాయలు కూడా వెంకటేశ్వరం నైవేద్యం పెడతారనమాట. అప్పాలు అంటే ఏమీ లేదండి, వరిపిండి ఉంటుంది కదా, వరిపిండిలో కొంచెం బెల్లం కలిపేసి మనం చలివిడికి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కలిపిన పిండిని రౌండ్గా ఇలా చిన్న చిన్న బిళ్ళల్లా చేసుకున్నవి అప్పాలు అంటారు. అలాగే సిలిండర్ షేప్లో చేసుకున్నవి పాలకాయలు అంటారు. అలా అప్పాలు పాలకాయలు కూడా వేయించి తీసేసుకున్నాను. అలాగే ఇంకొక వైపు పచ్చిపులుసు కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇలాంటి చెంబులు రెండు తీసుకోవాలండి. ఇవి దీపాలు వెలిగించుకోవడానికి ఈ చెంబులో వాటర్ వేసి దీపాలు పెడతాము. ఆ చెంబులకి ఇలా నామాలు పెట్టుకోవాలి. విభూది పండు ఉంటుంది కదా, ఆ విభూది పండు అటువైపున ఇటువైపు వైట్ కలర్ నామాలు పెట్టుకుని మధ్యలో కుంకుమతో రెడ్ కలర్ నామం అయితే పెట్టాలి. అలాగే ఆ చెంబులతో పాటుగా వెంకటేశ్వర స్వామి ఫోటోకి కూడా నామాలు పెట్టుకోవాలి. ఇంట్లో ఎంతమంది మగవాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా ఇలా నామాలు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను చూపిస్తుంది ఉత్తరేడు పుల్ల అండి. ఈ ఉత్తరేడు పుల్ల చెంబుతో వాటర్ కలిపి ఈ ఫోటో ఎదురుగుండా పెట్టాలి. అలాగే ఒక అద్దం కూడా పెట్టాలి. ఎందుకంటే దేవుణ్ణి మొహం కడుక్కోమని చెప్పి మనం లేపి అలా మొహం కడుక్కోమని చెప్పి పెట్టాలంటండి. అలా పూర్వం నుంచి వస్తున్న ఆచారం అది. అందుకే పూర్వం మా ఆచారం ప్రకారమే నేను కూడా పూజ చేసుకుంటాను కాబట్టి ఇలా చెంబుతో వాటర్ అయితే పెట్టాను. ఇప్పుడైతే నేను నామాలు పెట్టిన చెంబులు ఉన్నాయి కదండి, ఆ చెంబుల్లో అయితే నైంటీ పర్సెంట్ వరకు కూడా వాటర్ అయితే వేసేసుకోవాలి. అంటే ఫుల్గా వాటర్ వేసేసుకోవాలి. కొంచెం మాత్రం గ్యాప్ ఉంచుకుని ఆ ఖాళీలో కొంచెం మనం ఆయిల్తో నింపుకోవాలన్నమాట. ఒక చెంబులో నువ్వుల నూనె వేసుకోవాలంటే మంచి నూనె వేసుకోవాలండి. ఇంకొక చెంబులో కొబ్బరి నూనె వేసుకోవాలి. ఆయిల్లో నూనె వేసి ఒత్తులు వేసి దీపాలు ఎలా వెలుగుతాయా అనుకోకండి, చాలా బాగా వెలుగుతాయండి. నాకు మధ్యాహ్నం ఒంటి గంట అయ్యే వరకు కూడా ఇలా దీపాలు వెలిగాయండి. అలాగే ఇప్పుడు ఈ చెంబులో అయితే ఇవి గుడ్డతో చేసిన ఒత్తులు. అంటే గుడ్డతో చేసిన ఒత్తులు అంటే స్పెషల్గా మనం ఏమీ చేయక్కర్లేదండి. కాటన్ పంచి ఉంటుంది కదండి, వైట్ కలర్ పంచె కానీ టవల్ కానీ ఏదైనా తీసుకుని ఇలాగ కొంచెం సన్నగా కట్ చేసుకుని వాటిని కొంచెం సన్నగా నలుపుకుని ఇలా నేను చూపిస్తున్నట్టుగా చెంబులో అయితే వేసుకోవాలి. ఒత్తులు అనేవి కొంచెం పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను రెడీ చేసిన నైవేద్యాలన్నీ కూడా ఒక ప్లేట్లో రెడీ చేసేసి స్వామివారి పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి గదిలో పువ్వులన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నానండి. అలాగే నేను పెట్టిన వాటర్ అయితే తీసేస్తున్నాను. ఇంకా స్వామివారి మొహం కడిగేసుకున్నారు కాబట్టి ఇంకా నేను పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను పెట్టిన నైవేద్యాలు చూడండి, గారెలు, పరవాన్నం, అరటిపళ్ళు, అలాగే అచ్చసరాన్నం, పచ్చి పులుసు, కొంచెం పెరుగు వేసి పెరుగు మీద బెల్లం ముక్క పెట్టాను. అలాగే అప్పాలు, పాలకాయలు పెట్టాను, చెరుకు ముక్క, అలాగే దుంప, రేగిపళ్ళు, కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టానండి. అలాగే ముఖ్యంగా మాకు ఈ శనివారం పూజ చేసుకునేటప్పుడు కరివేపాకు అయితే కంపల్సరీ పెట్టాలి అంటారండి. దీనికి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది, ఇంకొకసారి ఎప్పుడైనా నేను మీతో వివరిస్తాను. కరివేపాకు పోపు దినుసులు పెట్టుకుంటాము. అలాగే రెండు చెంబుల్లో నేను చేసిన ఒత్తులు పెట్టాను. ఇంకొక దీపం కుందులో మూడు వందల అరవై ఐదు ఒత్తు ఆవు నెత్తిలో వేసి పెట్టుకున్నాను. ఇంకొకటి మూడు ఒత్తులు వేసి మామూలుగా దీపం వెలిగించుకుందామని చెప్పి పెట్టాను. అలాగే పసుపు వినాయకుడిని తమలపాకులో చేసి ఒక వైపుగా పెట్టుకున్నానండి. ఇలా పూజకి అన్నీ కూడా నేను ఇలా సిద్ధం చేసేసుకుని ఇంకా పూజ అయితే మొదలు పెడుతున్నాను. ఈ పూజ అయితే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కలిసి చేసుకుంటామండి. ఇంకా మా వారు అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో అక్కడ చేసుకుంటారు. ఇక్కడ నేను మా చిన్నబ్బాయి కలిపి అయితే పూజ చేసుకుంటున్నాము. స్వామివారికి అష్టోత్తరం, విష్ణు సహస్రనామం చదువుకుని తులసి దళాలతో అర్చన చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ధూపం వేసుకున్నాం అనమాట. ఇలా మేము మాఘమాసంలో వచ్చే ఒక శనివారం రోజున ఇలా పూజ అయితే చేసుకుంటామండి. మనం ఏ శనివారం అయినా పర్వాలేదు, నాలుగు వారాలు ఏ వారం చేసుకున్నా ఇలా ఒక రోజు అయితే చేసుకోవాలి. అలాగే మేము శ్రావణ మాసంలో కూడా ఇలానే చేసుకుంటామండి. శ్రావణ శుక్రవారం పూజ అయిన తర్వాత నెక్స్ట్ డే సాటర్డే వచ్చినప్పుడు కూడా ఇలాగే వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటాము. అలాగే మాఘమాసంలోనూ ఈ విధంగానే పూజ చేసుకుంటాము. ఇది పూర్వం నుంచి వస్తున్న ఆచారం అన్నమాట. ఇలా మా ఇంట్లో శనివారం పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఇక్కడ కూడా మేము స్వామివారి దర్శనం చేసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసరికి టైం అయితే లెవెన్ అయ్యింది సాటర్డే రోజున ఇలా పూర్తయిందండి. ఇది వచ్చేసి ఆదివారం రోజున మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఆదివారం రోజున ఉదయాన్నే లేచి ఇంట్లో దీపం పెట్టేసుకుని ఇప్పుడైతే నేను టెర్రస్ మీదకి వచ్చేసానండి. రథసప్తమి రోజున ఏ విధంగా అయితే సూర్యనారాయణమూర్తి పూజ చేసుకుంటామో అలాగే మాఘమాసంలో వచ్చే ఒక ఆదివారం రోజున మళ్ళీ ఇలా పూజ అయితే చేసుకోవాలండి. ఈరోజు కూడా సేమ్ రథసప్తమి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కానీ రథం ఏమీ అవసరం ఉండదు. అలాగే పిడకల మీద ఏమీ పరవాన్నం వండక్కర్లేదండి. ఇంట్లోనే పరవాన్నం ప్రిపేర్ చేసుకుని వచ్చేసి పరవాన్నం, అటుకులు, కొన్ని రకాల ఫ్రూట్స్, చెరుకు, అలాగే రేగిపళ్ళు, దుంప, ఇవి చలివిడి, వడపప్పు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. అలాగే ఒక దీపం కుందులో మూడు ఒత్తులు వేసుకున్నాను. ఇంకొక దీపం కుందులో మళ్ళీ మూడు వందల అరవై ఐదు ఒత్తు వేసి వెలిగించుకుంటున్నాను. అలాగే పసుపు వినాయకుడిని చేసుకుని ముందుగా వినాయకుడి పూజ చేసుకుని తర్వాత సూర్యనారాయణమూర్తి పూజ అయితే చేసుకోవాలండి. మనకి సూర్యకిరణాలు ఎక్కడికైతే వస్తాయో అక్కడ ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇంకా మాకు కిందకైతే సూర్య ఎండ అయితే ఏమీ రాదు కాబట్టి టెర్రస్ మీద అయితే నేను ఈ పూజ చేసుకుంటున్నాను. అలాగే ఇలా పూజ చేసుకున్న రోజున మనం ఉప్పు కానీ నూనె కానీ పులుపు కానీ ఏమీ వండినవి కలిసినవి తినకూడదండి. ఓన్లీ స్వీట్ మాత్రం తిని ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మాఘమాసంలో మేము ఏమేం పూజలు చేసుకుంటాం అనేది ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. Bye bye friends.